ఏమైందంటే ఇప్పుడు పాకెట్ పాలు, పౌడర్ పాలు ఎక్కువైపోయినాయి. ఎక్కువ అయిపోయి ఏమైందంటే గవర్నమెంట్కి పాలు ఫుల్ అయిపోతున్నాయి. పాకెట్ పాలు అయ్యే వరకు ఇవి మన డిమాండ్ తక్కువ చేస్తుంది. విజయ డైరీ పాలు ఫుల్ అయిపోయినాయి అట. అయిపోయే వరకు వాడు ఇప్పుడు పైసలు ఇస్తలేడు, బిల్లు తొందర తొందర కొడతలేడు, నీ ఇష్టం ఉంటే పోయి లేకుండా లేదు. అప్పుడు 5 లీటర్ల 5,000 బర్రెని తీసుకున్నా 4 లీటర్ల 5 ఇచ్చింది. ఇప్పుడు 50,000 బర్రె తీసుకున్నా గదే 4 లీటర్లు ఇస్తుంది.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు మనము టేకిరియాల్ గ్రామం, కామారెడ్డి మండలం, కామారెడ్డి జిల్లాలో ఉన్న raithu ఉక్కయ్య గారి Narayana Rao గారి దగ్గర ఉన్నాం. ఈ raithu వచ్చేసి గత 20 సంవత్సరాలుగా గేదెలను ఓపెన్ గ్రేజింగ్లో మేపుతున్నాడు. అంటే బయటికి వదలడం, మళ్ళీ ఈవినింగ్ కట్టేయడం, కొంతలో దానా ఇవ్వడం, తర్వాత ఇక్కడ సూపర్ నేపియర్ గడ్డి కూడా నాటుకున్నట్లుండు. చాలామంది రైతులు వచ్చేసి షెడ్లో స్టాల్ ఫీడింగ్ చేయడమే ఇంట్రెస్ట్ చూస్తుంటారు. ఈ raithu వచ్చేసి 20 సంవత్సరాల నుంచి ఓపెన్ గ్రేజింగ్లోనే మేపుతున్నాడు. మరి ఓపెన్ గ్రేజింగ్లో గేదెలను మేపితే అంటే వర్కౌట్ అవుతుందా అవుతలేదా? మరి ఒక రోజు వచ్చేసి ఎన్ని లీటర్లు పాలు పోస్తారు, ఎక్కడ పోస్తారు, పర్ లీటర్ ఎంత వస్తుంది అనే విషయాలు మనము ఈ raithu ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే Narayana Rao గారు, మీరు 20 సంవత్సరాల నుంచి ఓపెన్ గ్రేజింగ్లో ఈ గేదెలను పెంచుతున్నా అని చెప్పారు.
నమస్కారం సార్. అవు,
అసలు వాటి గురించి తెలుసుకునే ముందు మన raithu సోదరులకు మీ గురించి ఒకసారి చెప్పండి.
రైతులకు అందరికీ నమస్కారం. వ్యవసాయం చేస్తూ కొద్ది మనకు లాభం కోసము మన పరిస్థితుల బట్టి కొన్ని బలరను సుఖ పెంచినాం, పెంచి లోకల్ బలరు నడిపించినాం. అప్పుడు చిన్నతనం 3,000కు బర్రె, 5,000కు బర్రె అంటే అబ్బానం. 20,000 పోయింది, 20,000 పోయి 30,000 పోయింది, 50,000 పోయింది, ఇప్పుడు 80,000కు 1,00,000 రూపాయల బలరు తయారైనాయి. నేను 5,000 బలరు ఉన్నప్పటి నుంచి నా బలరతోనే నడిపిస్తూనే ఉన్నా. పోయి సుఖ వేరే సార్లు చెప్పిన ప్రకారము లోన్ల బలరాన్ని తీసుకొచ్చినాము. కానీ కొన్నిసారి మన వాతావరణము బట్టి అక్కడ వాతావరణానికి మన వాతావరణానికి చేంజ్ ఉన్నది. అయితే అక్కడ వాతావరణంకు పాలు ఇస్తున్నాయి, అంతకు ఎక్కువ చేస్తాం మేము. కానీ అక్కడ ఉన్నంటి పాలు మా దగ్గర ఇస్తలేవు. కారణం ఏంది అంటే వాళ్ళు చెప్పిన ప్రకారం అన్ని దానలు పెడుతున్నా, తిండి పెడుతున్నా. అక్కడ ఆ ఏరియాలో ఏం చేస్తున్నామంటే వాళ్ళు ఒక్కొక్క గడ్డి ముత్తంతా ఒక్కొక్క కుప్ప ఉంటుంది. మేము ఆ బలర కొనుక్కరాని పోతే కుప్ప ముత్తంతనే కనిపిస్తుంది. ఈ మా బలరకు ఒక 8 రోజులనే అయిపోద్దని మేము అనుకుంటాం. కానీ వాళ్ళు ఒక 6 నెలలు తయారీ ఉంచుతున్నారు. అది ఎట్లా అంటే వాళ్ళు ఖాళీ కొట్టేసుకుంటా ముంగడ పెడుతున్నారు. మనకు మేత మాస్తు మేత గడ్డి బిడ్డి, కానీ అవన్నీ మస్తుగా పెడుతున్నాం. మేము చేసిన శాత ఎవరు చేస్తలేరు. పొద్దున్న దాకా తెల్లని దాకా మరి కష్టపడి పాలు అందరూ చేసినట్టు మనం చేద్దామని చాలా ఆశ ఉన్నది. పొద్దు మాపు బలరకేమన్నా అయినా సార్లను పిలిపించుకుంటా డాక్టర్లను అన్ని పరిస్థితులు మంచిగా చేస్తున్నాము. కానీ మనం చెప్తుండ్రు, కానీ మనము అనుకున్న పాలు ఇస్తలేవు ఇక్కడ వాతావరణం బట్టి. అక్కడ చెప్తారు ఏంటంటే 10 లీటర్లు ఇస్తుంది, పూటకి 8 లీటర్లు ఇస్తాయి అంటారు. మనం కొనకొచ్చే వరకల్లా 5-6 ఇస్తున్నాయి. వాళ్ళు చెప్పిన ప్రకారం కన్నా మనకు 3-4 లీటర్లు తక్కువనే ఇస్తాయి.
కానీ మేము సుఖ ఎందుకంటే 20 ఏళ్ళ నుంచి అనుభవం చేస్తున్నా కాబట్టి ఆ బర్రె ఎంత ఇస్తుందో నాకు ఫస్టే తెలుసు, కొనేటప్పుడే తెలుస్తుంది. వీడు 10 లీటర్లు ఇస్తుంది అనుకుంటాడు, కానీ నాకు 6 లీటర్లు ఇస్తుంది సరిపోద్ది అనుకుంటా, కానీ అది 6 లీటర్లు 5 లీటర్లే ఇస్తుంది. దానాలు చెప్తున్నారు, మునుపు ఏ దానాలు అట్టిగా మనం పసగడు పోసి పిండుకొని బతికినాం, కానీ ఇప్పుడు అవి ఇస్తలేవు. ఎందుకంటే మొత్తం కాల్షియం ఏంటంటే ప్రపంచం మీద మన బయట మందుల ఎక్కువైతుంది, గోదలకు ప్రతి దానికి మందులు. అప్పుడు ఏ మందులు లేకుండే పాలు మంచిగా ఇచ్చినాయి, గట్టితనం ఉంటుండే. ఇప్పుడు ఏమవుతుంది అంటే భూమి మీద మొత్తం మందే వారకపోయింది. మక్క సొప్పకు విష మందులే కొడుతున్నారు. మనకి ఏంటంటే మన గోదలు పోయి సుఖ ఇస మందే తింటున్నాయి, అవిటన్ల సుఖ తాకదు లేదు. ఇప్పుడు ఏంటంటే బలరు సుఖ అన్ని మందులతోనే తిండి అవుతుంది. అందుకనే గట్టితనం లేవు, రోగాలు ఎక్కువ ఉన్నాయి, మనకు పాలు సుఖ తక్కిస్తున్నాయి. మునుపు పాలు ఏ పాలు లేక ఇప్పుడు రైస్ మిల్ తావుడు, పిండి, గోధుమ పొట్టు, మక్క పిండి, ఆ రైస్ మిల్ తావుడు అంటాడు, వాడు ఏదేదో తయారు చేస్తాడు. ఎవి పెట్టినా ఎంత అన్నో గంతే ఇస్తున్నాయి. కష్టము చేసి చేసి దమ్ముకాస్తున్నాయి. వేరే మార్గం మాకు లేదు. ఓ జాబు లేకపోయా, ఏది లేకపోయా, ఎటు కైకిలు పోకపోడుతుంది. బాబు తీసుకొస్తున్నాము, కట్టేస్తున్నాము, మేపుతున్నాము, నీ దండం పెడతాను పొద్దు మాపు మంచిగా అని చెప్పేసి పెడుతూనే ఉన్నాము, చేస్తూనే ఉన్నాము.
అంటే మీరు 20 సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, మీరు అప్పుడు మీరు ఆ ఏజ్లో ఉన్నప్పుడు 3000కు 4000కు కొన్నారు, ఇప్పుడు 1,00,000 1,10,000 వరకు వచ్చినాయి.
అవు
ఎందుకు ఇంత రేట్లు పెరుగుతున్నాయని మీరు అనుకుంటున్నారు?
అయితే ఏమవుతుందంటే ప్రపంచం మీద అన్నీ పెరుగుతున్నాయి, బలుసుగా పెరుగుతున్నాయి. అయితే ఏమవుతుంది, అప్పుడు ఇంత పెద్ద బలు లేకుండే, పెద్ద బలు లేకుండే, మామూలు లోకల్ బళ్ళు చిన్న బల్లే ఉండే. అయితే అప్పుడు ఈ పెద్ద బర్రకు 10,000 అయితే మస్తు అయిపోతుండే. మనం 3,000 కొన్నప్పుడు 10,000 అంటే అబ్బాన్నం. ఇప్పుడు ఏమవుతుంటే అంటే ప్రపంచం మీద అన్నీ పెరుగుతున్నాయి, మళ్ళీ కొద్దిగా పెద్ద పుట్టువాడు ఎక్కువైంది. గోదలకి ఏంటంటే చిన్న బళ్ళు లేకుండా అయినాయి, పెద్ద బల్లే అయినాయి అన్ని. ఆ పెద్ద బళ్ళకు రేటు ఎక్కువైనాయి. పాల రేటు పెరిగింది కాబట్టి బల్ల రేటు పెరుగుతుంది.
పాల రేటు పెరిగింది కాబట్టి బర్రెల రేటు పెరుగుతుంది.
అప్పుడు 5 రూపాయలకు లీటరు, 5 రూపాయల లీటర్ దండం పెడతా పాలు కొండవారు అంటే వాడు వండకనే పోవు, మస్తు అయిపోతుండే, క్యాన్ల క్యాన్లు నిండిపోతుండే, వాడు కొండకపో మర్ర కొడుతుండే, ఆయనకి బతిమలాడి ఇంటికాడ పోయి పోసేస్తుంటే. రేట్ ఎక్కువైంది కాబట్టి ఇప్పుడు బల్ల రేట్ ఎక్కువ అవుతుంది,
అంతే అందరూ ఇక్కడ వస్తున్నారని రేట్ ఎక్కువ అవుతుంది అంటారు.
రేట్ ఎక్కువ చేస్తుండు.
అంటే ఇప్పుడు మీరు గత 20 సంవత్సరాల క్రితం మొదలు పెట్టినప్పుడు ఎన్ని గేదెలతోని స్టార్ట్ చేసారు అప్పుడు మీరు?
మేము 10-12 బల్లతో చేసినాం.
ఇప్పుడు తక్కువ ఉన్నట్లున్నాయి కదా, మరి ఎందుకు తగ్గించారు ఇప్పుడు?
10 సంవత్సరాల కింద బల్లలనే వన్నా బల్లనే చేసినాం. కష్టపడదాం కష్టపడదాం చేస్తా తమిళనాడుకి వెళ్ళి తెచ్చిన, గుజరాత్కి వెళ్ళి తెచ్చిన లోన్లల్లా తెచ్చి పిండేది విన్నాం. కొన్ని సహకరించినాయి రోగాలు నొప్పులతోని, కొన్ని చనిపోయినాయి, కొన్ని బతికినాయి, కొన్ని పాలియలేవు. మన వాతావరణం ఆ తన్నుడు గుద్దుడు కొన్ని ఏదో కష్టపడి అన్నీ పిండుకుంటా ఉన్న కాడికి మంచిగా సాఫ్ చేసుకొని పట నడిపిస్తున్నాం.
అంటే వీటికి మీరు ఓపెన్ గ్రేసింగ్లో చేస్తున్నాను ముందే చెప్పారు, అంటే బయటికి పంపించి మేపుతున్నామని. అంటే కేవలం బయటికి పంపించే మేపుతారా, ఇక్కడ దానా ఏమన్నా ఇస్తారా?
అయితే దాన్ని ఇక్కడ అన్నీ ఇస్తాం. మళ్ళా బయట మేపుతాము. ఎందుకంటే బయట మేపితే మనకి వాతావరణం బలరం ఏంటంటే వేరే షెడ్లలో చూస్తున్నాం మనం, చూస్తే ఈడ కట్టేస్తే పొద్దున ఒక గంట సేపు ఇడవకపోతే ఈగే దోమ రొచ్చు కొట్టుకుంటాయి. మరి పొద్దున్నాక వాడు కట్టేస్తే గోజ ఎట్లుంటుంది అని నాకు డౌట్ తింటాం. ఏమైందంటే గోజ ఒక అర్ధ లీటర్ తక్కువ ఇచ్చినా సరే బయట మేపేస్తేనే బర్రెకి ఏ రోగం నొప్పి ఉండదు. మళ్ళీ ఏంటంటే పాలు అర్ధ లీటర్ తక్కువ ఇస్తుండొచ్చు, కానీ బయట మేపిన దానికన్నా మనం కట్టేసి మేపితే కొంత మెయ్య ఈడ. బయట ఏంటంటే రకరకాల గడ్డి రుచికరం ఉంటాయి. అయితే నువ్వు చిన్న గడ్డి అయినా బయట తింటే నువ్వు మంచి గడ్డి కోసుకొచ్చినైనా సరిగా తినదిడ. ఏంటంటే ఇక అది లేనప్పుడు ఇది వాడచ్చు. అది ఎండాకాలం. ఇప్పుడు పచ్చి గడ్డి బయట ఉన్నది, ఇప్పుడు నువ్వు కోసేస్తేనేమో తొక్కుడు చేస్తే బయట అంకుతుంది. ఏంటంటే వాతావరణము వానకాలం ఏంటంటే దానికి తీపి అనేది వస్తుంది, గడ్డికి తీపి వచ్చి దాన్నే కంకుతాయి. దానికి ఏంటంటే కడుపు సగం నిన్నా సరే కానీ దాన్నే కంకుతాయి.
కానీ ఇప్పుడు బయట గడ్డి ఎక్కువ మేస్తున్నప్పుడు ఈ వర్షాలకు ఏమైనా ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశం ఉంటుంది కదా, అట్లా ఏమైనా వచ్చినాయా?
వస్తున్నాయి. ఏమొస్తున్నాయి అంటే ఏమన్నా దోమ బీమా పురుగు బిరుగు ఉంటాయి. ఉన్నప్పుడు ఏదోటి ఇన్స్పెక్షన్ వస్తుంది. ఇక డాక్టర్లు తెచ్చి చూపెట్టాలి. వాడి ఏమంటే ఇప్పుడు ఏ గడ్డికైనా ఉన్నది హైబ్రిడ్ గడ్డి ఉన్నది, దాని మీద దోమ ఆలుతోంది, అసు కోసుకా చేస్తున్నావు కదా, అది ఇది ఈక్వల్గా అంతే.
ఎన్ని పాలు పోస్తున్నారు మీరు?
ఇప్పుడు ఏంటంటే మొన్నదాకా 6 బలరు ఉండే, ఒక 2 బలరు మొన్న అమ్మేసిన, ఇప్పుడు 4 బలరు ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే 3 చూలు మీదనే ఉన్నాయి, ఒక 2 ఇస్తున్నాయి. అయితే అవి సుఖ తన్ని తనకు వచ్చినాయి, ఎందుకంటే సంవత్సరం అవుతున్నాయి ఇయ్యబట్టి.
ఓకే.
అయితే ఫస్ట్లో ఏంటంటే ఒక్కొక్కటి 4 లీటర్లు ఇచ్చినాయి, పూటకు 4 3, ఒక్కొక్క బర్రె 6 లీటర్లు ఇచ్చు, 6 7 6 7, ఒక లీటర్ ఎక్క తక్కువ అయితేనే ఉంటుంది. అయితే ఏమైందంటే ఇప్పుడు ఇక సంవత్సరం అయిపోయింది, ఇప్పుడు 2 బాలు ఇస్తున్నాయి, 2 చూలు మీద ఉన్నాయి. అవి ఒక 15 రోజుల ఈంతాయి అవి. ఆ 2 2 లీటర్లు పొద్దుగాల 2 పొద్దుమికి 2 4 లీటర్లు ఇస్తున్నాయి.
ఇప్పుడు 4 లీటర్లు ఇస్తున్నాయి. మీరు హైయెస్ట్ ఎన్ని లీటర్లు పాలు పోసిరు?
50 లీటర్లు పోసిన బర్రె పాలు.
50 లీటర్లు. 50 లీటర్ల నుంచి
నేను తమిళనాడు గుజరాత్కి వెళ్ళి తెచ్చిన 8 బర్రెలు తెచ్చిన ఒక్కడే పారి.
మరి అవన్నీ తీసేసిరా మీరు?
కొన్ని అంటే 20 సంవత్సరాలు కొన్ని చనిపోయినాయి, కొన్ని వేసు దాటిపోయి ముసలైనాయి, అమ్మేసిన. మళ్ళీ కొత్త దాని బిడ్డలే ఉన్నాయి ఇప్పుడు.
అంటే మీరు బయట కొనలే ఇప్పుడైతే?
కొనేటి కొన్నాము, తెచ్చేటి తెస్తున్నా, కొన్ని పనికిరాని అమ్మేస్తున్నాం, పనికి వచ్చేటి కొనుక్కుంటున్నాం. ఇగో ఇది కొన్నది, ఇది మొన్న తీసుకొచ్చాను.
అంటే మీరు కేవలం 4 లీటర్లు పోస్తుర్రు, మరి దానా పెడతా అంటుండ్రు.
8 లీటర్లు వస్తాను ఇప్పుడు,
పూటకు 4 లీటర్లు, రోజు వచ్చి 8 లీటర్లు.
8 లీటర్లు వస్తాను.
మరి దానా ఖర్చులో వెళ్ళవు కదా, మీకు ఇబ్బంది అవుతలేదా?
మరి వెళ్ళకపోతే వాడేం కదా బలరను. ఇప్పుడు అంటే సపోజ్ ఇప్పుడు ఇరువాక చెప్పిన ముచ్చట ఏంటంటే ఇప్పుడు ఏమైందంటే అప్పుడు ఇచ్చినాయి, ఇప్పుడు 10-12 లీటర్లు ఇచ్చినాయి. ఇప్పుడు 8 లీటర్లకు ఎందుకంటే టైం అయిపోయింది, సంవత్సరం అయిపోతుంది కాబట్టి 4, 3 ఇస్తాయి. ఇచ్చినప్పుడు మనం బర్రెం వాడేం కదా, దానికి మొత్తమే పెట్టలేమనుకో ఆయన 1 లీటర్కి వస్తాయి. అందుకనే ఇక మనము అప్పుడు సుఖపడ్డాం కాబట్టి ఇప్పుడు నష్టపడాలి.
అంటే ఆవుల్లో అయితే ఇట్లా ఉండదు.
ఉండదు. ఆవుల సుఖ ఎట్లుంటుంది అంటే ఆవుల 10 లీటర్లు ఇచ్చింది అనుకో, పొద్దు మాపు 10-10 లీటర్లు ఇచ్చింది, 20 లీటర్లు ఇచ్చింది. అది సుఖ 8 నెలల వరకు ఏమైంది అంటే అది సుఖ 6 లీటర్లకు వస్తుంది.
ఏ ప్రతి గోజ 6 నెలలు దాటిందంటే తక్కువకి వస్తాయి.
తక్కువకే వస్తాయి.
తక్కువ 6 నెలల దాకా నువ్వు ఏం పాలు ఇచ్చినా బర్రె కానీ ఆవు కానీ
మళ్ళీ మీ షెడ్డులో ఇప్పుడు 4-5 ఉన్నాయి కదా ఈ గేదెలు, మళ్ళీ వీటికి దున్నపోతున్నదా?
ఉన్నది.
ఆహా.
డాక్టర్ల సూచనతోని నేను అన్నీ నేర్చినే ఉన్నాయి. గుడ్ల మాయస్సుగా తీసేసిన పెట్టేసిన అప్పుడప్పుడు ఇంజక్షన్స్ ఇస్తా బలరకు.
అవన్నీ అనుభవం ఉన్నది మీకు, వాటికి సంబంధించిన మెడిసిన్స్ గురించి మీకు తెలుసు.
అనుభవం ఉన్నది. ఉన్నాయి ఉన్నాయి. పుండ్ల మందు, నట్టల మందు ఏదే కానీ ప్రతి ఒక్కటి ఉన్నాయి.
ఈ ఇంజక్షన్ కూడా ఇస్తారా?
ఇస్తా, డాక్టర్ చెప్పిన ప్రకారం ఇస్తా.
మీరు నేర్చుకున్నారు.
నేర్చుకున్నాం. ఒకవేళ గుడ్ల మాయ వచ్చినా కానీ లోపలికి కొత్తేసుక సెట్ చేసినాం.
ఇన్ని
దుడ్డలకు ఏ పరిస్థితి అయింది, దానికి ఏమున్నది అని సుఖ నాకు తెలుసు. అయితే మనకి ఏంటంటే ఎదకి ఎప్పుడు వస్తుందో, ఎదకి వచ్చినాక ఏంటంటే నాకు తెలుసు. పొద్దున ఏదో వచ్చింది, పొద్దున ఏదో వచ్చే వరకు ఏమైందంటే డాక్టర్ ఫోన్ చేస్తే నేను ఆ ఊరికాడ ఉన్నా ఈ ఊరికాడ ఉన్నా సాయంత్రం వస్తా అంటాడు. సాయంత్రం వస్తా అంటే సాయంత్రం సుగా రాడు, రేపు వస్తా అంటాడు. రేపు వస్తా అంటే ఏదో అయిపోతుంది.
అప్పుడు ఏం చేస్తాం వచ్చి?
అప్పుడు వచ్చి డాక్టర్ ఏమన్నా ఏది ఉన్నది ఖచ్చితంగా వెస్ట్ ఓడు, ఏది ఉన్నది వేసేస్తా అంటాడు. ఆయన డబ్బులు ఆయన తీసుకుపోతాడు, ఏదే ఉన్నది అంటాడు. అది సక్సెస్ కాదు. దున్నపోతు వారిందంటే ఫెయిల్ అయిన సమస్యనే లేదు. అయితే ఉండొచ్చు మిస్సులు ఏంటంటే ఫస్ట్ దుడిలకు అవుతుంది. తొలసూరు ఫస్ట్ ఈతకు ఉంటాయి చూడు, ఒక పారి రెండుకి ఫెయిల్ అవుతుంది, మూడో పారికి సక్సెస్ అవుతుంది. ఇక పెద్ద బాలరకు ఒక పారి ఈనాక రెండో ఈతకు ఎప్పుడు సుగా ఫెయిల్ కాదు. పోతు వారిందంటే కథం ఓకే సక్సెస్.
మరి మీరు ఒకప్పుడు ఎక్కువ లీటర్లు పోసిర్రు, ఇప్పుడు 8 లీటర్లు పోస్తుర్రు, మీకు ఏమనిపిస్తుంది?
ఏమనిపిస్తుందంటే నా పరిస్థితికి ఏమంటే ఇక బలరు మనం అనుకున్న పాలు ఇస్తలేవు. నా ఆలోచన ఏంటంటే ఇవన్నీ మందు తిండులు ఇవన్నీ చేయబట్టి బలరకు సుఖ తాకత తక్కువ అయిపోయింది, లోపల పాలు వెళ్తలేవు, కెపాసిటీ నువ్వు ఎట్లా పెట్టు తక్కువ అయిపోయింది.
దాంట్లో కూడా కెపాసిటీ తక్కువ అయిపోయింది.
అప్పుడు 5 లీటర్ల 5,000 బర్రెని తీసుకున్నా 4 లీటర్ల 5 ఇచ్చింది. ఇప్పుడు 50,000 బర్రె తీసుకున్నా గదే 4 లీటర్లు ఇస్తుంది.
చాలా మంది వచ్చేసి పాల రేట్లు పడిపోతున్నవి, డైరీ ఫామ్ ఇప్పుడు పెట్టేది కరెక్ట్ కాదని చాలా మంది రైతులు అంటున్నారు. మీ ఇన్ని సంవత్సరాల మీ అనుభవంలో మన చూసే రైతులకు మీరేం చెప్తారు?
చూసే రైతులకు ఏం చెప్తామంటే పాలు తక్కువనైనాయి. పాలు ఏమైందంటే ఇప్పుడు పాకెట్ పాలు పౌడర్ పాలు ఎక్కువైపోయినాయి. ఎక్కువ అయిపోయి ఏమైందంటే గవర్నమెంట్కి పాలు ఫుల్ అయిపోతున్నాయి, పాకెట్ పాలు ఫుల్ అయిపోతున్నాయి.
ప్యాకెట్ పాలు, పౌడర్ పాలు.
మనం ఇచ్చిన దానికన్నా రెండో వాటు పాకెట్ పాలు అవుతున్నాయి. పాకెట్ పాలు అయ్యే వరకు ఇవి మన డిమాండ్ తక్కువ చేస్తాం. విజయ డైరీ పాలు ఫుల్ అయిపోయినాయి అట. అయిపోయే వరకు వాడు ఇప్పుడు పైసలు ఇస్తలేడు, బిల్లు తొందర తొందర కొడతలేడు, నీ ఇష్టం ఉంటే పోయి లేకుండా లేదు. ఇంతకుముందు ఏమన్నారంటే విజయ డైరీలో పాలు పోసినోడు మళ్ళీ వేరే బయట ఒక లీటర్స్గా పోయొద్దు, పోస్తే వాడిని పేరు తీసేయాలని చెప్పారు.
మీరు ఎక్కడ వస్తున్నారు ఇప్పుడు?
విజయ డైరీ.
విజయ డైరీకే వస్తున్నారు.
విజయ డైరీ ఏంది మళ్ళీ ఒకటి ఏంటంటే మా కొడుకే మెయింటెనెన్స్. అంటే అప్పుడు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, డ్యూటీ ప్రకారము ఈయన మా కొడుకు ఎక్కిండు. అంతకుముందు తాపుకోలు తాపుకోలు ఉంది, ఇప్పుడు మా కొడుకు 10 సంవత్సరాలే ఉండబట్టి.
మొత్తం మీద మీకు కొంచెము బయట పాలు ఎక్కువ రావడం వల్ల మీ పాలకు డిమాండ్ తగ్గింది అంటారు.
అంటే
మరి ఇక ముందు కూడా ఈ షెడ్డు డైరీ ఫామ్ నిర్వహణ చేయాలనే ఆలోచన ఉన్నదా, లేదు ఈ పాల రేటు వస్తలేవు, గిట్టుబాటు ధర వస్తలేవు అని తీసేయాలనే ఆలోచన ఉన్నదా?
ఎప్పటికైనా ఏంటంటే పిల్లలున్నారు, మన ఇంటి వాళ్ళున్నారు, కొంతమందికి మనం సాయం చేయాలని చెప్పేసి నా సాయం నాకు చేతనైన రోజులు బలరని ఎప్పుడు ఇడవ.
చేతనైన రోజులు బర్రెలను ఎప్పుడు అదే అదే.
ఇక మన చేతగానప్పుడు వాళ్ళు ఏం చేయలేం. ఇప్పటికైనా నా వయసులో వాళ్ళు వింటలే, నేను వింటుతున్నా.
ఎంత ఉంటుంది మీ వయసు?
60 చిల్లర ఉంటుంది.
60 చిల్లర ఉంటుంది.
నాతోటి వాళ్ళు అందరు ఇంటికానే ఉంటారు.
మీరు పిండుతున్నారు.
నేను ఇప్పటికీ ఇంకా గాడి కష్టమే చేస్తున్నా, పాలు పిండుతున్నా, పోస్తున్నా, ఆస్తున్నా, చేస్తున్నా.
బండి ఉందా మీకు?
బండి కాదు, ఎక్సెల్ బండి ఉంటుంది.
ఓకే, ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం ఇచ్చారు.
నిత్య నిత్య 4 బలరైనా విండుతా పొద్దు మప్పు. ఎంత నొచ్చినా, ఎంత కాలు గుంజినా, ఏ ఊరికి పోయినా రావాలి, పాలు విండాలి.
మంచి ఆలోచన. ఓకే,
ఎందుకంటే బతకాలి, పిల్లలు బతకాలి, డెవలప్ కావాలి. అయినాం పర్వాలేదు, బలతో మేము డెవలప్ అయినాం, పెద్ద లాస్ ఏం కాలేం.
మంచిగా అయింది మీకు. ఇప్పుడు ఈ షెడ్ ఇదంతా సొంత పొలమేనా మీకు?
సొంత పొలమే.
మరి గడ్డి ఎన్ని ఎకరాలు నాటుకున్నారు?
వేరే బావి కాడ 1 ఎకరం పెట్టినాం, ఈడొక అర్ధ ఎకరం ఉండేది.
ఈడొక అర్ధ ఎకరం. ఓకే, మొత్తం మీద అయితే మీకు డైరీ ఫామ్ అయితే బాగానే ఉన్నది.
బాగానే ఉన్నది.
ఓకే, ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం ఇచ్చిర్రు.
ధన్యవాదాలు.
మీరు అడిగిన వెంబడే మాకు టైం ఇచ్చినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు. విన్నారు కదా మన రైతన్న చెప్పిన వివరాలు. ఎప్పుడైనా సరే పాల రేట్లు ఒకసారి తగ్గొచ్చు, పెరగొచ్చు. బయట నుంచి పాలు రావడము, పాల ప్యాకెట్లు తయారు కావడము, లేదా బయట పౌడర్ పాలు రావడం వల్ల ఈ పాలకు గిరాకీ తగ్గిందనే ఉద్దేశంతో మనకు ఈ రైతన్న చెప్పడం జరిగింది. మీకు ఇది కరెక్ట్ అనిపిస్తుందా, తప్పు అనిపిస్తుందా, మీ దృష్టిలో ఏమనిపిస్తుందో ఒక కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే.
నమస్తే.